శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి అదృష్టమో దురదృష్టమో తెలియదు. ఎందుకంటే వీరి kumbha rasiలో రాహు సంచారం అనేటువంటిది మానల అలాగే ఉన్నాడు. ఆయన ఇంకొక ఆరు నెలలు ఏడు నెలల తర్వాతకి అపసవ్య దిశలో ట్రావెల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. రాహు అలా ఉంటే రాహులో శని మళ్ళీ ప్రవేశిస్తున్నాడు, దాన్ని తిరోగమనం అంటారు. కాబట్టి మనం అందుకే ఏమంటామంటే kumbha rasi వారికి సంబంధించి పరిగణలోకి తీసుకుంటే కుండ కదా kumbha rasi అంటే, అంటే దాంట్లో మనం మజ్జిగ పోసుకోవచ్చు, చల్లగా ఉంటుంది. మనం అదే కుండలో మనం నీళ్లు పోసుకుంటే చలువగా ఉంటుంది. అసలు ఇవేవి వాడట్లేదండి, మనం ఆ కుండను ఊరికే పక్కకు పెడుతున్నాము అన్న సమయంలో ఇంత అన్నము పెరుగు రాత్రి పాలు పెరుగు కలిపి రాత్రి కూడా పెట్టుకుంటే పొద్దున మంచి ఆరోగ్యవంతమైనటువంటి బ్యాక్టీరియాని పెంపొందించి మనకు మంచి మంచి విటమిన్స్ ఇస్తుంది. సో కుండ చాలా మంచిదన్నమాట. ఒక చల్లని చెట్టు ఎలాగో కుండ అలాగా. ఈ kumbha rasi వాళ్ళు కూడా అలాగే వచ్చే కష్టాలు వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, అయినా సరే అలాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దాచుకుంటారు, కడుపులో అలా దాచుకుంటారు, వారి యొక్క తత్వం అది. కాబట్టి ఇవి రాహు శని యొక్క కలయిక, అది స్వక్షేత్రమైనటువంటి కుంభంలో జరగడం వల్ల చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క ఎదుగుదలకు సంబంధించి ఆటంకాలు కలగవచ్చు. ఎవరన్నా సరే ప్రమోషన్ వస్తుంది ఇంకా ఆగిపోతుందంటే ఎలా ఉంటారండి? అయ్యో ఆగిపోతుందా, వీళ్ళు అలా కాదు, అవునా ప్రయత్నిద్దాం మళ్ళీ, అంత పాజిటివ్గా ఉంటారు. చతుర్థ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల మీ యొక్క ఆస్తులు, మీ యొక్క వ్యవహారాలు, మీ భావోద్వేగాలు ఇవన్నీ కూడా శుక్రుడు అంటే ట్రాన్స్పరెన్సీ అనమాట. మీరు ఎప్పుడూ అంత బయటికి ప్రకటితం కాని వాళ్ళు ఈ సమయంలో ఏంటంటే ఏడ్ చేస్తారు, కొంతమంది దగ్గర మీ బాధ అంతా చెప్పుకుంటారు. ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క పంచమ స్థానమునందు గురుగ్రహ సంచారం ఉండడం వలన ప్రేమ, లైంగిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వక్రంలో ఉండడం వలన అంత శ్రేయస్కరంగా ఉండదు. ముఖ్యంగా ప్రథమార్థం, ద్వితీయార్థం అనేటువంటి రెండు చూసుకుంటే అంటే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు ఐదు నెలల పాటు ఉన్నటువంటి టైం పీరియడ్ కాబట్టి ఈ ఐదు నెలలలో మొదటి రెండున్నర నెలలలో మీకు న్యూట్రల్గా ఉంటుంది. తర్వాతి కాలంలో మీ యొక్క భావోద్వేగాలన్నీ ప్రకటితం చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పేటువంటి మేము చెప్పే విషయాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక పరిధి వరకే మేము చెప్పగలం. ఎందుకంటే మాకు మీ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, టైం తెలియదు, ప్లేస్ తెలియదు, మీ పేరు తెలియదు. ఇవన్నీ కనుక మాకు తెలిస్తే మీకు నవాంశ, మీ జాతకరీత్యా దశ, అంతర్దశ, విదశ, అలాగే సూక్ష్మ దశ ఇలాంటివన్నీ చూడడం, అలాగే మీ యొక్క అష్టక వర్గ సంబంధించినటువంటి విషయాలు, గోచారరీత్యా సంబంధించినటువంటి విషయాలు, అలాగే మీకు ఎన్ని రాజయోగాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పొస్తుంది. అవి డెబ్బై ఎనభై పేజీల్లో రాసిస్తాను నేను, అంటే మొత్తం అంతా ప్రింట్ తీసిస్తా.
వీటికి సంబంధించి ఎవరైనా సరే కావాలి అంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని ఇవన్నీ కూడా మీ దాకా ఇవ్వడం జరుగుతుంది. అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు, రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము, రిట్రేట్ అని అంటారు. అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మాస్గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పా. ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది. ఇరవై మంది దాకా చనిపోయారు. ఇంకా ఎంతమంది గాయపడ్డారు, ఎంతమందికి ఏమైందనే సంగతి తెలియదు. కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం. అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి. దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె, ఆముదము, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవాల నూనె, విప్ప నూనె, సంపెంగ నూనె, ఇలా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి. ఏదైనా దేంతోనైనా మీరు దీపారాధన చేయొచ్చు. లేదండి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన చేయండి, ఇంకా మంచిది. మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే, ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే ఆ ఎం అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళది కానీ వస్తుంది. అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి. సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి. పచ్చకర్పూరం ఉంటే ఇంకా మంచిది. ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైన నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి. శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన. ఎట్టి పరిస్థితుల్లో విగ్రహాన్ని తాకండి. అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి.
ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి. నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది. ఆ ఒత్తితో దీపారాధన చేయండి. ఆ దీపంలో నువ్వులు, నల్ల నువ్వులు వేసుకోండి. ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి. ఈ మంత్రం కూడా ఏం చదవాలి అని అంటే, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఇది అందరికీ మనందరికీ తెలిసినటువంటి మంత్రమే. కానీ ఇంకొక మంత్రం ఉంది. ఆ మంత్రం ఏమిటంటే, శని అరిష్టేతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోప శాంతయే. ప్రాణాన్ని తీయకుండా, ప్రాణాన్ని విసిగిస్తూ, ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శనిగ్రహం మాత్రమే ఉంటాడు. ఆయన కర్మ ఫలదాత. వీలైనంత వరకు కూడా ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది. వీటితో పాటు శని చాలీసా లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి. ఇలాంటివి చదువుకుంటే మంచిది. అలాగే దీపారాధన, నిత్యం దీపారాధన. మీకు గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్లో ఉంది. మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది. మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీ దాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా థంబ్నైల్స్ వేయొచ్చు. అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు. మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం. ఈ వీడియో స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు. ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే. పాపం ఈ వీడియో తీయడానికి వాళ్ళకి అయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు. దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జా జ్యోతిష్యులకి సంబంధం లేదు. చాలా మంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి, అన్యదా భావించరాదు. మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది. వీలైనంత వరకు నలుగురు బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి. జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి, ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు. జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్లపై పడి చల్లారిన తర్వాతకి ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి. అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి. ప్రత్యేకంగా బెంగళూరు నుంచి, తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాం. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్లకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం. ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు. కరుంగలి మాల నియమాలు ఉంటాయి. అది వేసుకొని పడుకోకూడదు, అది వేసుకొని మైథునం చేయొద్దు, మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు, అది వేసుకొని మాంసం తినొద్దు, అది వేసుకొని మందు తాగొద్దు, అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని. ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు. కేవలం మలమూత్ర విసర్జన చెయ్యొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు. అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు, ఎవరైనా చొల్లంగి లాంటివి చేశారు, ఎవరైనా చెదురుబాటు చేశారు, ఎవరైనా సరే చాతబడి చేశారు, ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి, ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు, ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది. మేము చెప్పేటువంటి జ్యోతిష్యపరమైనటువంటివన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. ఎవ్వరికీ కూడా పర్సనల్గా పుచ్చి మీకు ఇదే జరుగుతుంది అని చెప్పము. అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేం కావాలనుకున్నా సరే మీ పేరు, date of birth, time, place ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.